ఇప్పుడు చెప్పబోతున్నది పూరీ జగన్నాథ ఆలయంలోని అత్యంత ప్రాశస్త్యం ఉన్నటువంటి రహస్యము. జగన్నాథుడికి చేతులు కాళ్ళు ఎందుకు లేవు? కళ్ళు మాత్రం అంత పెద్దగా ఎందుకు ఉంటాయి? ఇది మానవ రూపం కాదు, ఇది ఆత్మరూపం, ప్రేమ రూపం, భగవద్భావన యొక్క స్వరూపం. ఎందుకు చేతులు కాళ్ళు లేవు? అయితే అసలు భగవంతుడి ప్రేమకు రూపం అవసరమా? జగన్నాథుడు కూడా ప్రేమతో చూసే దృష్టి మాత్రమే అవసరమనే అంటాడు. ఆయన పరిపూర్ణుడే, కానీ భౌతికమైనటువంటి అవయవాలకు అతీతుడు. ఆయన్ను దర్శించే భక్తులు ఆయనకు చేతులు లేవు, కాళ్ళు లేవు అని అనిపించదు. ఎందుకంటే ఆయన హృదయం కనిపిస్తుంటుంది. అసలు ఈ రూపం ఎలా వచ్చింది అంటే దీని వెనుక ఒక పురాణ కథ ఉన్నది. ఒకసారి విదర్భ దేశపు రాజైనటువంటి ఇంద్రద్యుమ్నుడు భగవంతుడి యొక్క నిజమైన స్వరూపాన్ని తయారు చేయమని ఒక విశ్వకర్మను పిలుస్తాడు. అయితే విష్ణువే ఆ విశ్వకర్మ రూపంలో వస్తాడు. వచ్చి రాజుతో ఇలా అంటాడు, నేను తలుపులు వేసుకొని పనిలో ఉంటాను, ఎవరూ కూడా తలుపులు తీయొద్దు, లోపలికి తొంగి చూడొద్దు, అలా చూసినట్లయితే విగ్రహం అసంపూర్ణమవుతుంది అని. సరే అంటాడు రాజు. అయితే 20 రోజులు ఎదురు చూస్తాడు. అక్కడ లోపల నుంచి ఎటువంటి శబ్దాలు రావు. అతను ఏం చేస్తున్నాడు అనే ఆతృత ఉంటుంది రాజులో. 21 రోజుల తర్వాత మాత్రం ఆగలేక రాజు ఆత్రుతతో తలుపులు తెరుస్తాడు. అప్పటి వరకు పూర్తి కాకుండా ఉన్న రూపం ఉంటుంది. విశ్వకర్మ మాత్రం అక్కడ ఉండడు. ఆ విగ్రహం ఎలా ఉంటుంది? చేతులు ఉండవు, కాళ్ళు ఉండవు. అదొక వింతైన రూపంలో ఉంటుంది. అదే జగన్నాథ స్వరూపం. కానీ దేవుడు స్వయంగా అందులోకే ప్రవేశించాడు. ఇదే నా ప్రేమ రూపం అని. అయితే కళ్ళు మాత్రం ఎందుకు పెద్దగా ఉంటాయి అంటే ఆయనది అఖండ దృష్టి. జగన్నాథుడు ప్రతి భక్తుణ్ణి ఎటు నుంచైనా చూడగలడని సంకేతం. ఆయన దృష్టి ప్రపంచం మొత్తాన్ని కప్పేవేసే విధంగా ఉంటుంది. అదే అనురక్త దృష్టి. భక్తుల పట్ల ఆయన దృష్టి ఎప్పుడూ ప్రేమతో నిండి ఉంటుంది. నీపై నా ప్రేమ ఎప్పుడూ ఉంటుంది అన్నట్లుగా దివ్యమైన కరుణతో ఉంటుంది. జగన్నాథుడికి చెయ్యి లేకపోవచ్చు, కానీ మన బంధాలను బంధించి రక్షించగలడు. జగన్నాథుడికి కాళ్ళు లేకపోవచ్చు, కానీ మన జీవితాన్ని ముందుకు నడిపించగలడు. ఆయనకు చేతులు లేకున్నా మన బాధను తుడిచే అనుభూతి ఆయనే. మొత్తంగా చెప్పాలి అంటే జగన్నాథుడికి చేతులు లేవు, కాళ్ళు లేవు, కానీ ఆయన హృదయం పరిపూర్ణం. ఆయనకు పెద్ద పెద్ద కళ్ళు ఎందుకంటే ఆయన ప్రతి భక్తుణ్ణి ప్రేమగా చూడాలనుకుంటాడు. ఇది విగ్రహం కాదు, ఇది ప్రేమ స్వరూపం. ఇది పరబ్రహ్మ యొక్క పరిపూర్ణమైన రూపం. ఆయనే జగన్నాథుడు, భక్తుల పాలిట రక్షకుడు.